హలో అందరికీ, welcome to our channel. ఈరోజు పన్నీర్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా పన్నీర్ని చిన్న చిన్నగా తరిగి పెట్టేసుకొని అందులోకి ఉప్పు, పసుపు, కారం పొడి, అలానే కొద్దిగా పుదీనా, ఎవరెస్ట్ బిర్యానీ మసాలా పౌడర్ ఉంటుంది కదా, అది కూడా వేసేసుకొని పూర్తిగా హాఫ్ నిమ్మకాయని పిండేసుకోవాలి. తర్వాత మనము పెరుగు అండి, గట్టి పెరుగు, నీళ్ళు వేయకోకుండా గట్టిగా ఉన్న పెరుగుని బాగా వేసేసి ఒక త్రీ స్పూన్స్ వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అందులోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు బిర్యానీకి కావాల్సినవి మసాలా వేసుకుందాము. అల్లం, వెల్లుల్లి, ఉప్పు, చెక్క, లవంగం, ఇలాచి అన్నీ వేసేసి కొద్దిగా ధనియాల పొడి టూ స్పూన్స్ వేసి కొత్తిమీర కూడా వేసేసుకొని మనం మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. కావాల్సిన పదార్థాలు టమోటా, ఆనియన్, అలానే పచ్చిమిర్చి, మెంతాకు. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టేసి అందులోకి ఒక రెండు స్పూన్ల నెయ్యి వేసి అలానే నూనె కూడా వేసేసుకోవాలి. హీట్ అయిన తర్వాత అందులో బాగా సన్నగా తరుక్కున్న ఆనియన్స్ వేసేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించేసుకోవాలి. అలానే అందులోకి మెంతాకు, పుదీనా వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేయించుకున్న తర్వాత టమోటా కూడా వేసేసుకొని బాగా వేపేసుకోవాలి. ఇవన్నీ బాగా మగ్గిన తర్వాత ఇందులోకి మనము మిక్సీ పట్టుకున్న మసాలా ఉంది కదా, మసాలా మొత్తం వేసేసుకొని బాగా వేపేసుకోవాలి. అందులో అలానే మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ వేసి వేసేసుకొని వేపేసుకుంటే అందులో ఆయిల్ పైకి వచ్చేంత వరకు మూత పెట్టేసుకొని మగ్గించుకొని అలానే ఇందులోకి తగినంత కారం పొడి, రెండు బిర్యానీ ఆకులు వేసేసి మనం నానబెట్టుకున్న పన్నీర్ ఉంది కదా, ఆ పన్నీర్ మొత్తం వేసేసి బాగా మిక్స్ చేసేసుకొని కొద్దిసేపు మగ్గించుకున్న తర్వాత ఇందులోకి మనము రైస్ ఎంత తీసుకున్నామో అంత క్వాంటిటీ వాటర్ వేసేసుకోవాలి. వాటర్ బాగా తెరలేటప్పుడు మనం నానబెట్టుకున్న బియ్యం అన్నీ వేసేసుకొని తగినంత సాల్ట్ వేసుకున్న తర్వాత అందులోకి లాస్ట్లో వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసే లాస్ట్లో అయితే కస్తూరి మేతి వేసేసి ఇంకా మూత పెట్టేస్తే ఒక టూ విజిల్స్ వస్తే చాలండి, రైస్ అయితే రెడీ అయిపోతుంది. బిర్యానీ అస్సలు చాలా టేస్టీగా ఉంటుంది. వెంటనే ట్రై చేయండి. ఎలా ఉందో అలానే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. Thank you for watching. Bye.